తెలంగాణలో టూరిజాన్ని అభివృద్ధి చేస్తామన్నారు డిప్యూటీ సీఎం మల్లు bhatti vikramarka. ఖమ్మం జిల్లా నెలకొండపల్లిలోని భక్త రామదాసు ధ్యాన మందిరం, బౌద్ధ మహాస్తూపాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఎంపీ రఘురామరెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. స్థానిక బౌద్ధ మహాస్తూపం విశేషాలను పురావస్తు శాఖ, పర్యాటక శాఖ అధికారులు అడిగి తెలుసుకున్నారు. బౌద్ధ స్తూపాన్ని ఆర్కియాలజికల్ సైట్గా విక్రమార్క చెప్పారు. తెలంగాణలో టూరిజం డెవలప్మెంట్కు నిధులు కేటాయించేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక స్థలాలను ప్రపంచ పటంలో ఉంచాలని, రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. ఖమ్మం జిల్లాలోని పాలేరు రిజర్వాయర్, భక్త రామదాసు బౌద్ధ స్తూపాల్ని డెవలప్ చేస్తే టూరిజం అభివృద్ధి చెందుతుందన్నారు మరో మంత్రి పొంగులేటి. అభివృద్ధికి కావాల్సిన నిధుల్ని మంజూరు చేస్తామని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టూరిస్ట్ స్థలాలను, పర్యాటక స్థలాల్ని పెద్ద ఎత్తున ప్రాచుర్యంలో తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంపై ఉంచడం కోసం చేస్తున్న కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సరే, ఇది చాలా చారిత్రాత్మకమైన కట్టడం, సౌత్ ఏషియాలోనే the biggest. అటువంటిది నేలకొండపల్లిలో ఉండటం మన అదృష్టం. దీన్ని ప్రాచుర్యంలో తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బుద్ధిస్టులు మనం ఇక్కడ రప్పించగలిగితే డెఫినెట్గా ఇది బాగా అభివృద్ధి చెందటమే కాకుండా.
ఈ రోజున చాలా మంది అంటే పాశ్చాత్య దేశాలకు సంబంధించి మనం ఆలోచిస్తే ప్రతి వారంలో రెండు రోజుల పాటు వాళ్ళు టూర్ పైన వెళ్తూ ఉంటారు. లీజర్ అంటే ఎవ్రీ వీక్ రెండు రోజులు, అంటే అన్ని వర్గాల వాళ్ళు, ఉద్యోగులైనా వ్యాపారులైనా. మన దగ్గర ఆ అలవాటు అనేది లేదు. ప్రతినిత్యం కూడా పొద్దు నుంచి రాత్రి దాకా తిరుగుతూ ఉంటాం, పనిచేస్తూ ఉంటాం తప్ప ఒక విరామం అనేది ఉండదు. సో విరామం అనేది ప్రతి వ్యక్తికి అవసరం. దాని ద్వారా కనీసం రెండు రోజులు కాకపోయినా వారానికి ఒక రోజు ప్రతి వ్యక్తి టూరిజం పేరు పైన ఎక్కడో పర్యటించాలి.
నాకు తెలిసి దేశంలోనే వన్ టూ త్రీలో, భారతదేశంలోనే ఇది వన్ టూ త్రీ స్థానంలో ఉంటుంది. దీని ప్రాముఖ్యత అంత గొప్పగా ఉంది. ఇది సుమారు ఎనిమిది ఎకరాల పైచీలకు విస్తీర్ణంలో ఉంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంత దీని మీద ఫోకస్ చేసి దీన్ని ఈ రకంగా నిలబెట్టిందంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే నిలబెట్టడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఇంకా టూరిజం అధికారి గారు చెప్పినట్లు ఇంకా ఎక్స్కవేషన్ చేస్తే చాలా గ్రౌండ్ లో ఉన్నాయి, అది కూడా మనం ఇప్పుడు చూస్తాం. అండర్ గ్రౌండ్ లో ఆనాటికి సంబంధించిన శిథిలాలు లేకుంటే ఫుల్ ఫ్లెడ్జ్ లో ఉన్న గ్రౌండ్ లో ఉన్నవి కూడా మనకి ఇప్పుడు కనిపిస్తాయి. కొన్ని అప్పుడు స్టార్టింగ్.